ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. సామెతలు నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనము. నీవు పరిగెత్తునప్పుడు నీ పాదము తొట్రిల్లదు. When thou runnest thou shalt not stumble. Proverbs four twelve. వాక్యం వింటున్న దేవుని బిడ్డ, మనము నమ్ముకుంది ప్రభు అయిన యేసుక్రీస్తును. ఆయన నీ ప్రతి ప్రయాణంలో నీకు తోడుగా ఉంటాడు. నీ ప్రతి ప్రయాణంలో తన దేవదూతలను నీకు తోడుగా ఉంచుతాడు. మనం జీవితంలో ఆత్మీయ ప్రయాణం చేస్తున్నాము. మనము పరిగెత్తుతున్నాము. దేనికోసం పరిగెత్తుతున్నాము? మనము గురి యొద్దకు పరిగెత్తుతున్నాము. గురి యొద్దకు పరిగెత్తుతున్న మనము గురిని చేరుకోవాలి. ఏమిటి మన గురి? మన గురి పరలోకమే మన గురి. మన గురి దేవుని చిత్తము నెరవేర్చటమే మన గురి. మన గురి దేవునికి మహిమ తీసుకురావడమే మన గురి. ప్రభు అయిన యేసుక్రీస్తు చిత్తం ఏమై ఉన్నదో ఆ చిత్తంలో నడవడమే మన గురి. ఆ గురి వద్దకు మనము పరిగెత్తుతున్నాం. ఈ పరుగు ఓపికతో ఉండాలి. మనం ఓపికతో పరిగెత్తాలి. మన ప్రభువు మనకు తోడుగా ఉండి మనకు సహాయం చేస్తాడు. ఆయన దూతలు మనకు తోడుగా ఉంటాయి. మనం పరిగెత్తుతున్న సమయంలో సైతాను ఎన్నో అడ్డంకులు, ఆటంకాలు తీసుకురావచ్చు. కానీ ప్రభువు మనకు తోడుగా ఉన్నాడు. ఆయన మన పరుగుని కడముట్టిస్తాడు. పౌలు గారు చెప్పినట్టుగా మన ఎదుట ఉంచబడిన ఈ పరుగు పందెంలో మనము ఓపికతో పరిగెత్తాలట. ఈ పరుగును అనేక సాక్షి సమూహము మనల్ని చూస్తూ ఉన్నది. దేవుని బిడ్డలారా, సాక్షి సమూహము అనగా, సాక్షి అనగా ఎవరు అంటే దేవుని కొరకు, క్రీస్తు కొరకు హతసాక్షులైన వారే సాక్షి. మన పితరులు మనకి సాక్షులు. వారి ఎదుట మనం పరిగెడుతున్నాం. మన పరుగును వారు చూస్తున్నారు. కాబట్టి దేవుని కోసము మనం పరిగెడదాం. దేవుని కోసం ఓపికతో పరిగెడదాం. దేవుని కోసము ప్రార్థనతో పరిగెడదాం. ప్రార్థన మన పరుగుకు విజయాన్ని ఇస్తుంది. మన పరుగు కడముట్టించాలంటే, ఓపికతో పరిగెత్తాలంటే మనకి ప్రార్థన కావాలి. ప్రార్థన శక్తిలో నుండి మన పరుగు ఎంతో సురక్షితంగా సాగుతుంది. మన పరుగు దేవుని చిత్తం నెరవేర్చడం కోసం. చివరిగా ప్రభు చెప్పిన మాట, సర్వలోకమునకు మీరు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, అనేక మందిని నాకు శిష్యులనుగా చేయండి, నమ్మిన వారికి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో అవి వారు గైకొనాలని దేవుడు చెప్పమన్నాడు. దేవుడు మనకు ఏమైతే బోధించాడో వాటిని మనము ఇతరులు గైకొనున్నట్లుగా వారికి మనము బోధించాలి. వారు ఎప్పుడైతే నమ్మి బాప్తిసం తీసుకుంటారో వారు రక్షించబడతారు. ప్రభు చిత్తం ఒక్కటే, వారిని రక్షణలోనికి తీసుకురావాలి. తండ్రి చెప్పిన మాటలను, ప్రభు చెప్పిన మాటలను వారు గ్రహించాలి. గ్రహించి బాప్తిజం తీసుకొని రక్షణలోనికి వస్తే వారు రక్షించబడతారు. కనుక వారి ఆత్మ నరకానికి పోకుండా, నిత్య నరక అగ్నిగుండంలో యుగ యుగాలు కాలిపోకుండా వారు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు. పరలోక రాజ్యంలో వారు అడుగు పెడతారు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి దేవుని బిడ్డలారా, మన పాదము తొట్రిల్లకుండా మనము పయనించాలి, ప్రయాణం చేయాలి. అవును అన్నవారు నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. మా ఆత్మీయ పరుగులో మేము తొట్రిల్లకూడదు ప్రభువా. తొట్రిల్లకుండా నీ వాక్యము మా త్రోవకు వెలుగవుతుంది. నీ వాక్యము నా పాదములకు, మా పాదములకు దీపం అవుతుంది, మా త్రోవకు వెలుగవుతుంది ప్రభువా. కాబట్టి నీ వాక్యాన్ని ఆధారం చేసుకుని ప్రార్థనతో విశ్వాసంతో మా ఎదుట ఉంచబడిన పరుగు పందెములో ఓపికతో పరిగెత్తుటకు మాకు ఓపిక దయచేయండి ప్రభా. ఎన్ని కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధి బాధలు మాకు కలిగిన, శోధనలు ఎదురైన ప్రభా, మా ఎదుట ఉంచబడిన పరుగు పందెములో మేము ఓపికతోనే పరిగెత్తాలి. కానీ ప్రభా, పరుగుని మరి వెనక్కి తీయడానికి లేదు. మేము ఓపికతో మా పరుగుని కడముట్టించాలి. ఎందుకంటే అనేక సాక్షి సమూహము ఎదుట మేము పరిగెత్తుతున్నాము గనుక తండ్రి నాయన, సాక్షులు మమ్మల్ని చూస్తున్నారు. వారు నీ కోసం ప్రాణం పెట్టిన హతసాక్షులు దేవా, వారి ఎదుట మా పరుగు పందెము తండ్రి వారిని సంతోషపరచునట్లుగా, పరలోకమందు చూచుచున్న నిన్ను సంతోషపరచునట్లుగా ఉండడానికి సహాయం చేయండి. మంచి పోరాటము పోరాడాలి, మా విశ్వాసాన్ని కడముట్టించాలి. సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen.